Venkatareddy గారు చేసిన స్టేట్మెంట్ అనేది పార్టీకి కొంచెం నష్టం కలిగించే విధంగా ఉన్నది. దీన్ని ప్రతిసారి పార్టీకి నష్టం చేసే విధంగా కాకుండా పార్టీ మరింత బలోపేతానికి ప్రయత్నం చేస్తే బాగుంటుంది. పార్టీ విషయాల్లో ఎలాంటి స్పందన లేదు కాబట్టి మనం ఏదైనా మాట్లాడొచ్చు అనే అంశం తెర మీదకి వస్తే మళ్ళీ అది ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి. పార్టీకి మంచి జరుగుతుందా నష్టం జరుగుతుందా అని ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ విషయంలో అధిష్టానం కూడా కొంత ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పార్టీ కొరకు అహర్నిశలు పనిచేసే వాళ్ళు, పార్టీ కార్యకర్తలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది ఇట్లాంటి స్టేట్మెంట్స్ వల్ల. సో మళ్ళీ బీఆర్ఎస్ బీజేపీ ఒకవైపు నడుస్తుంటే కాంగ్రెస్ను బీఆర్ఎస్ వైపు నడిపించే విధంగా చర్చ సాగితే అది పార్టీకి శ్రేయస్కరం కాదు. ఇంకోసారి స్టేట్మెంట్స్ ఇచ్చేటప్పుడు కొంచెం ఆలోచిస్తే మంచిది అనేది నా యొక్క అభిప్రాయం. ఈ విషయంలో ఏమన్నా అంటే అన్నమని అంటారు, కానీ ఇదే విషయాలు వేరే వ్యక్తులు మాట్లాడితే ఏ విధంగా ఉంటుంది అనేది కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.